APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
ప్రస్తావన తీసుకొచ్చారు.
హ్మ్.
'ఆవేశం', 'అంకుశం' ఈ సినిమాలన్నీ చేశానని చెప్పేసి.
అవును.
ఒక సినిమాలో 'అంకుశం' అనుకుంటాను.
హ్మ్.
రామిరెడ్డి గారితో మీకు కాంబినేషన్ సీన్ పడింది.
అవును.
సో, అంటే అప్పుడే మీరు ఫైటర్ నుంచి యాక్టర్‌గా కూడా చాలా ఎర్లీగా ఒక ఛాన్స్ అయితే వచ్చింది.
ఆహ్, నాకేం తెలీదు.
హ్మ్.
ఫైట్ మాత్రం దుమ్ముగా ఉన్నా కానీ డైరెక్టర్ గారు చిన్న ఆర్టిస్ట్ నా డైలాగులు చెప్తాను అంటే నాకేం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తలకైపోయాను.
హ్మ్.
ఇది చెప్తే చాలు నాకు, ఇలా చెప్తే చాలు అని చెప్పాను. కూర్చోబెట్టేసాడు ఇక్కడ.
హ్మ్.
ఆయనతో సమానంగా కూర్చో ఏదో చెప్పాను, బాగానే అంత హ్యాపీ అన్నారు. ఆ రోజు నాకు 2000 ఇచ్చాడు.
హ్మ్.
అప్పుడంతా 500, 700, 300 ఇచ్చేవాడు. నాకు 2000 ఇచ్చాడు డైరెక్టర్ గారు.
ఓకే.
ఆ డైలాగే చెప్పిన నాకు డైలాగ్ చెప్పినందుకే.
సూపర్. హ్మ్. రామిరెడ్డి గారితో మీరు యాక్ట్ చేసిన సమయానికి ఆయన బాడీ చాలా మంచి బాడీ బిల్డరు, ఎత్తు గాని చాలా గట్టిగా ఉండే మనిషి.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన కెరీర్ లాస్ట్‌కి వచ్చేసరికి చాలా సన్నగా అయిపోయారు. మీరు ఇండస్ట్రీలోనే ఉన్నారు 36 ఏళ్ళుగా, అన్నీ చూసిన వ్యక్తి.
హ్మ్. అవును.
రామిరెడ్డి గారు చివరికి అలా అయిపోవడానికి కారణం ఏంటి?
ఏదో హెల్త్ బాగలేదు అన్నారు అంతే. మనకి అంత లోపల మనకి ఎంత తెలియదండి.
హ్మ్. హ్మ్.
ఏదో హెల్త్ బాగలేదు ఆయన గారికి అని అన్నారు కానీ అంత లోపలగా ఇక తెలియదు మనకి.
హ్మ్.
ఆయనకి ఏదో హెల్త్ బాగాలేదు అదే చెప్పుకొచ్చేవాడు.
హ్మ్.
ఆయనకి హెల్త్ బాగాలేదు అన్నారు.
మొత్తం ఇండస్ట్రీ మొత్తానికి తెలుసు ముందే ఆయనకి బాలేదని.
హెల్త్ బాగాలేదు అందరికీ తెలుసు.
హ్మ్.
హెల్త్ బాగాలేదనేది అనేవాళ్ళు కానీ ఇక లోతుగా అంత లోతుగా మనకు తెలియదు.
హ్మ్.
నేను కొత్త కదా, నేనే కొత్త.
హ్మ్.
ఆయన కూడా మంచివాడు పాపం రామరెడ్డి గారు.
హ్మ్.
భీకరంగా ఉండేవాడు కానీ ఒరే అలా కాదురా ఇలా చెప్పురా, ఇలా కాదు డైలాగ్ చెప్తుండే, ఒరే అలా కాదురా ఇలా చెప్పురా అలా చెప్పేవాడు నాకు.
హ్మ్. హ్మ్. కొత్త, పాత అని చూసేవాళ్ళు కాదు.
అసలు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
నన్ను మంచిగా ఎంకరేజ్ చేశాడు.
ఓకే.
నాకైతే మంచిగా ఎంకరేజ్ చేశాడు. లేకపోతే ఈ కొత్త వాళ్ళతో నేనేం చెప్తాను. అప్పుడు మంచి రీడింగ్లో ఉన్నాడు కదా ఆయన, మంచి రీడింగ్లో ఉన్నాడు.
అవును. టాప్ విలన్ అప్పుడు.
ఆయన చూస్తేనే భయం వేస్తాడు.
<chuckles>
ఆయన మంచిగా ఎంకరేజ్ చేశాడు.
హ్మ్.
చాలా బ్యూటిఫుల్ ఆయన. తర్వాత నాగబాబు గారు ముగ్గురు మనగాళ్ళు మళ్ళీ ఒక ప్లేస్ వచ్చింది నాకు.
హ్మ్.
ఇక్కడ నుంచి ఫైటర్లు, లోకల్ ఫైటర్లను తీసుకొని ఒక 10 మందిని వచ్చారంటే అప్పుడు విజయన్ మాస్టర్ ఫైట్ మాస్టర్ ముగ్గురు మనగాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక లోకల్ వాళ్ళు 10 మందిని తీసుకొని నేను ముగ్గురు మనగాళ్ళు చేశాను. అప్పుడు రోజు 300, 250.
ఫస్ట్ టైమ్ చిరంజీవి గారిని ఎక్కడ చూసారు?
నేను ఇది దీంట్లోనే చుట్టం, నేను ముగ్గురు మనగాళ్ళే చుట్టం ఆయన.
ఈ సినిమా దాంట్లోనే. హ్మ్.
దానికి ముందు నాకు తెలియదు, సినిమాలో చుట్టం తప్ప నాకు దానికి ముందు ఆయన తెలియదు.
వెళ్లి కలిసి చెప్పారా? ఇలా మీ నాన్నగారు పంపించారు. నాగబాబు గారు ఇలా హెల్ప్ చేశారు.
నేను ఆయన చెప్పలేదు. నాగబాబు గారికి కథ అంతా తెలుసు కదా, చెప్పలేదు సారే చెప్పలేదు.
చిరంజీవి గారికి చెప్పలేదా? హ్మ్.
అంటే ఈయన అక్కడికి వద్దన్నాడుగా,
హ్మ్.
వెంకటరామయ్య గారు పెద్ద ఆయన దగ్గరికి వద్దులే, ఈయన్ని సంభవించుకో నువ్వు, నాగబాబు గారు దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా బాగా కలిశాను. అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ షూటింగ్లు కలుగుతాడు. మొన్న కూడా హరహర మూవీలో కూడా అదే హరహర ఏర్మల్లు దాంట్లో కూడా కొంచెం ఫైట్ చేశాను.
హ్మ్. వీరమల్లు. హ్మ్.
బాగున్నా ఉంటారా అన్నాడు.
హ్మ్.
ఫ్యామిలీ బాగుందా? బాగానే ఉన్నారు.
చిరంజీవి గారికి ఇప్పటికైనా తెలుసా మీరు ఇలా ఎంట్రీ ఇచ్చారని?
తెలుసు తెలుసు, ఇప్పుడు తెలుసు.
ఎవరు చెప్పారు ఆ విషయం ఆయనకి?
ఆయన పవన్ కళ్యాణ్ గారే మా నాన్నగారు పంపించాడు అని చెప్పాను. ఒక షూటింగ్లో కలిసాము, నాన్నగారు పంపించాడు.
ఆ!
అతను నెల్లూరు అని అడిగాడు.
ఓకే.
నెల్లూరు ఒంగోలు ఒంగోలు అని చెప్పాను.
<chuckles> ఓకే. హ్మ్.
ఒక్కొక్క గట్టి చేయి ఫైట్, మంచి చేయి అన్నాడు.
<chuckles>
అదే చాలా సినిమాలు చేశాను ఆయనతో కూడా.
ఓకే.
మొన్న అయితే అదే మంచిగా సంపాదిస్తాడు పాపం. అంత వీళ్ళంత లోతుగా నాకు ఇది కాదు కానీ నాగేంద్రబాబుని అయితే బాగా ఫ్రీగా ఉంటాను నేను.
హ్మ్.
అంటే స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటా ప్లేస్లో వచ్చాను కదా.
అవును.
అది పవన్ కళ్యాణ్ గారితో కూడా చాలా ఇది ఉంటాను.
అండ్ మీరు ఎన్టీఆర్ గారితో, ఏఎన్నార్ గారితో, కృష్ణ గారితో, కృష్ణంరాజు గారితో ఇలా లెజెండరీ యాక్టర్స్ అందరితో వర్క్ చేశారు.
చేశానండి,
తర్వాత చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వీళ్ళందరితో కూడా పనిచేశారు.
చేశాను, పని చేశాను.
సో, ఇంతమంది హీరోలతో పనిచేస్తున్నప్పుడు మీకు చాలా పరిచయాలు ఏర్పడి ఉంటాయన్నమాట. సో, ఇన్ని పరిచయాలు మీకు కెరీర్‌లో ఎలా ఉపయోగపడ్డాయి?
కెరీర్ అంటే నేను వాళ్ళ దగ్గరికి నేను ఉపయోగపడడానికని నేను పోలేదు దేనికని.
హ్మ్.
నాకు రన్నింగ్ బాగుంది కదా, ఎక్కడన్నా కొంచెం కట్ అయితే మనం ఏమన్నా కొంచెం ఇది చేసేదానికి ఇదే అది మనకి రన్నింగ్ బాగుంది కదా.
హ్మ్.
రన్నింగ్ బాగున్నప్పుడు ఇంక వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. అంటే వెళ్ళాల్సిన అంత ఇది ఇంకా నాకు దేవుడు నాకు రన్నింగ్ అంత బాగానే ఉంది. ఏదన్నా కొంచెం రేపు నెలలో 2 రోజులు షూటింగ్ లేదు అనుకుంటే మూడోసారి మళ్ళీ మూడో రోజు ఇంకో మాస్టర్ లైన్లోనే ఉంటాడు నాకు ఎవడో ఒకళ్ళు. ఈయన మాత్రం బాగానే ఆదుకున్నాడు. ఎవరు? మహేష్ బాబు.
హ్మ్.
శ్రీమంతుడి దగ్గర నుంచి బాగా ఆదుకున్నాడు.
అదే కదా మీకు టర్నింగ్ పాయింట్.
షూటింగ్ లేదు, ఆయన పిఏ అసిస్టెంట్ ఉండేవాడు, కాస్ట్యూమ్ అతను రాజు అని.
హ్మ్. హ్మ్.
కర్రోడు ఏం చేస్తున్నాడు చూడరా, ఇంటికాడ ఉన్నాడు బాబు అని ఆయన. అంటే వీళ్ళు వచ్చి కాసేపు నుంచోమన్నాడు. సాంగ్ జరిగేటప్పుడు కూడా, అంటే ఫైట్ కాదు, సాంగ్లో కూడా వచ్చి రమ్మని అంటే కాసేపు వెళ్ళి కాసేపు కాసేపు అట్టుంటే మనం ఫైట్ రాజు వాడికి పేమెంట్ ఇచ్చి పంపించాను నేను.
హ్మ్. హ్మ్. <chuckles>
కొంచెం ఆయన బాగానే అలా అంటే జేబులో నుంచి తీసి ఇది కాకుండా ఈ రూట్లో నన్ను కొంచెం పని కల్పించి
హ్మ్. ఒక పని కల్పించి గౌరవప్రదంగా ఒక వేతనం ఇవ్వడం.
నాకు అది ఆయన చేశాడు. బట్ ఇప్పటికి కూడా నాకు ఆ మర్యాద ఆయన దగ్గర ఉంది.
సూపర్.
మొన్న రాజమౌళి గారు షూటింగ్ జరుగుతుంది, వాడు ఏం చేస్తాడు కర్రోడు అని, అక్కడ మాస్టర్ వేరు.
హ్మ్. హ్మ్.
ఆ రాజుని అడిగేవాడు, కర్రోడు ఏం చేస్తున్నాడు, షూటింగ్లో ఉన్నాడు, ఉంటే పర్లేదు అలా కొంచెం
ఒక కంట కనిపెడుతూనే ఉంటారు.
అంటే నేను కూడా ఆయనగా మంచి మర్యాద ఇస్తాను.
హ్మ్.
అయితే నన్ను గుర్తుపెట్టుకున్నందుకు ఆయనకి చాలా thanks.
సూపర్. అండ్ మీరు అంటే ఎలాగో మహేష్ బాబు గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి, గతంలో మీరు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చూసాను, కృష్ణ గారి గురించి చాలా గొప్పగా చెప్పారు.
అయ్యో వాళ్ళ నాన్నగారు కృష్ణ గారితో అభిలాష్ మాస్టర్ ఒక ఆయన ఉన్నాడు.
ఓకే.
చాలా చిన్న మాస్టర్ ఆయన. ఆయన కృష్ణ గారితో లాస్ట్లో 5-6 సినిమాలు చేసి పెడతాను లాస్ట్ ఫైనల్లో.
ఓకే.
కృష్ణ గారు ఏంటంటే ఒక 100 మందిని నుంచోబెట్టినా కూడా 100 మందిని కూడా కొట్టుకుంటూ వెళ్తాడు, ఎక్కడ మిస్ చేయడు.
ఎక్కడ మిస్ చేయరు, టైమింగ్.
నేను ఆయనతో 4-5 సినిమాలు చేశాను.
ఓకే.
బాగా ఫైట్ 4-5 సినిమాలు గట్టి ఫైట్లు చేసి ఆయనతో 100 మందిని కూడా కొట్టుకుంటూ వెళ్తాడు.
ఓకే.
సరే, బట్ అట్లాగే చాలా అందరి దగ్గర మనం పనిచేసాం. కానీ నాకు దూరదృష్టి ఏంటంటే ఆయన తర్వాత నేను మళ్ళీ సారీ మనం ఇదేం చెప్పాలి, ఏ జూనియర్ ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారు చిన్న ఆయన, వాళ్ళ కత్తి అబ్బు నీకు 100 మందిని సేమ్ వీళ్ళలాగానే ఆయన బ్రెయిన్ అలా వాళ్ళకి అంత స్పీడ్గా వెళ్తారు ఆయన.
టైమింగ్ విషయంలో ఏదైనా ఒకటే టేక్ అంటగా
అంతే, మళ్ళీ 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 మరో టేక్ ఉండదు. ఆయన చూశాను నేను, మళ్ళీ చచ్చిపోబడి తిట్టుకుంటారు.